నమస్తే అండి, welcome to new update. నిన్న జరిగినటువంటి క్యాబినెట్ సమావేశం అనంతరం సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మహిళలకు అలాగే విద్యార్థులకు అదిరిపోయే రెండు శుభవార్తలు అయితే చెప్పడం జరిగిందండి. క్యాబినెట్ సమావేశంలో మొత్తం పద్నాలుగు అంశాలపై చర్చ జరిగినట్లయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే వెల్లడించారండి. మరి ఈ క్యాబినెట్ సమావేశంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు రైతులకు సంబంధించి ఏమైనా నిర్ణయం తీసుకున్నారా? ఎన్నికల్లో ఇచ్చిన హామీల భాగంగా సూపర్ సిక్స్ పథకాలపై అమలు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు? ఎప్పుడు డబ్బులు రైతుల ఖాతాల్లోకి జమ వేస్తారు అనే పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో మీకు అందిస్తానండి. ముందుగా అందరూ ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో యూస్ఫుల్ అండ్ జెన్యూన్ ఇన్ఫర్మేషన్ని ఎప్పటికప్పుడు మీకు అందిస్తూ ఉంటానండి. ఏపీ రాష్ట్ర రైతన్నలకు వ్యవసాయ పెట్టుబడి సాయంగా ఈ రైతు భరోసా పథకం ప్రారంభించడం జరిగిందండి. రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు, అలాగే కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు, మొత్తంగా కలిపి ఇరవై వేలు ఇస్తామని చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగిందండి. అయితే ఈ డబ్బులు ఎప్పుడూ రైతు ఖాతాల్లో పడాల్సి ఉండగా కానీ ఇంకా కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఇవి అమలు అమల్లోకి రాలేదండి. ప్రస్తుతం వ్యవసాయం పరంగా రబీ సీజన్ మొదలైంది. ఈ రబీ సీజన్లో అయినా రైతులకు రైతు భరోసా అందించాలని ప్రభుత్వం ముందుకొచ్చిందని చెప్తున్నారండి. రైతులకు పెట్టుబడి సాయంగా పీఎం కిసాన్ ఈ నెల ఇరవై నాలుగున ప్రతి రైతుల ఖాతాల్లోకి అమౌంట్ని అయితే జమ చేయనున్నారన్నది ఇదే ప్రతి రైతులకు ఒక శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇచ్చిన హామీలు సూపర్ సిక్స్ పథకాలు అమలుపరిచేందుకు వెనుతిరిగేది లేదని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగిందండి. ఇక నుండి అందరూ గేరప్ అవ్వాలంటూ క్యాబినెట్ మీటింగులో మంత్రులకు సీఎం ఆదేశించడం అయితే జరిగిందండి. అదేవిధంగా మొదటి ఆరు నెలలు పర్వాలేదు కానీ ఇకపై ఉపేక్షించనన్న సీఎం గారు, అలాగే వచ్చే మూడు నెలల్లో జనంలోకి వెళ్లే పథకాలపై ప్రత్యేక దృష్టి పెట్టాలంటూ సీఎం గారు అయితే ఆదేశించడం జరిగిందండి. అదేవిధంగా తల్లికి వందనం పథకంపై అయితే డేట్ అయితే ఫిక్స్ చేశారండి. ఇది నిజంగా ప్రతి విద్యార్థికి ఒక శుభవార్తనే చెప్పుకోవచ్చు. తల్లికి వందనం పథకం ప్రభుత్వాత్మక చరిత్రను సృష్టిస్తుందని, చాలామంది మధ్యతరగతి తల్లిదండ్రులకు వారి కుటుంబంలో ఎంతోమంది ఉన్న పిల్లలకు చదివించే స్తోమత లేకపోయినా ఒకరినో ఇద్దరినో కొన్ని తరగతుల వరకే చదివిస్తున్నారని, ఇలాంటి తల్లిదండ్రులకు కొండంత భరోసా ఇవ్వడానికే ఈ తల్లికి వందనం పథకం అందిస్తున్నామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగిందండి. అలాగే కుటుంబంలో స్కూల్కి వెళ్ళే విద్యార్థులు అలాగే ఇంటర్ ఇంటర్ చదువుకునే విద్యార్థులు ఎంతమంది ఉన్నా ఒక్కొక్కరికి పదిహేను వేలు చొప్పున తల్లికి వందనం పథకం ద్వారా అందిస్తున్నామని క్యాబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగిందండి. అలాగే రాబోయే నాలుగు నెలల్లో మూడు పథకాలు దిగ్విజయంగా పూర్తి చేస్తామని చంద్రబాబు నాయుడు గారు మంత్రులతో చెప్పడం జరిగిందండి. ఎన్నికల మేనిఫెస్టో భాగంగా సూపర్ సిక్స్ పథకాలు అనగా ప్రస్తుతం అమ్మఒడి మరియు రైతు భరోసా కోసం ఎదురుచూస్తున్నటువంటి విద్యార్థులు మరియు రైతులకు ఏపీ క్యాబినెట్లో జరిగినటువంటి సమావేశంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఒక శుభవార్త అయితే వెల్లడించారండి. ఈ జూన్ నెలలో ప్రతి ఒక్కరి ఖాతాలోకి అమ్మఒడి మరియు రైతు భరోసా డబ్బులను నేరుగా జమ చేస్తామని శుభవార్త అయితే వెల్లడించారండి. Thanks for watching. ఇలాంటి మరెంతో యూస్ఫుల్ అప్డేట్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.